ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ముస్లిం సోదరులకు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, నిన్నటి దినం విఎస్ ముక్తియార్ గారు ఒక ప్రకటన చేశారు మా పైన. దానికంటే ముందు ఒక దుర్ఘటన జరిగింది. మినర్వా లాడ్జీకి సంబంధించినటువంటి, మినర్వా టైర్స్ సంబంధించిన ఒకటి ఇద్దరు అన్నదమ్ములు ఉమర్ వాళ్ళ బ్రదరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులు, కార్యకర్తలు కూడా కాదు, వాళ్ళు రాజకీయాల్లో లేరు, వ్యాపారాల్లో ఉన్నారు. సింపథైజర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి వాళ్ళు సింపథైజర్స్. ఆ అభిమానంతో ఈ మధ్య కాలంలో మా ఎన్నికల ప్రచారంలో వారంతా వారు అన్నదమ్ములు వస్తారు. పాపం మౌనంగా, నిశ్శబ్దంగా, దూరంగా ప్రచారంలో పాల్గొని పార్టీకి సానుభూతి పరులుగా మాత్రమే వ్యవహరిస్తారు. ఆ కుటుంబంతో నాకు చాలా సత్సంబంధం ఉంది. చాలా, నా ఒక్కనికే కాకుండా నా కుటుంబ సభ్యులందరికీ సంబంధం, పెద్ద అనుబంధం ఉంది. నా భార్య, నా పిల్లలు, నా తల్లి, ఉమర్ వాళ్ళ ఇంట్లో ఉండే అమ్మ కానీ లేకుంటే వాళ్ళ అక్కగారు కానీ నాకు కూడా అక్కగారితో సమానం. ప్రతి రంజాన్కు, ప్రతి బక్రీదుకు వారింట్లో నేను భోంచేస్తా. ప్రతి రెండు మాసాలకు, మూడు మాసాలకు అక్క అయితే ప్రేమగా నాకు బిర్యానీ చేసి పంపిస్తుంది. ఎంత వద్దని చెప్పినా అక్క వినదు. అంత అనుబంధం. చాలా ఉత్తములు వాళ్ళు, చాలా మంచి వాళ్ళు. ఇది ఈరోజు ఈ సంఘటన జరిగిందని చెప్పడంలే, యావత్ ప్రొద్దుటూరులో ఉండే ముస్లిం సమాజం అంతా చెప్తుంది. వాళ్ళ ఆయన పేరు చెప్తే ఎంత మంచివాడు, మినర్వా టైర్స్ అంటే ఎంత ఉత్తముడు. అటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఇద్దరు అన్నదమ్ముల్లో ఉమర్ తమ్ముణ్ణి, చిన్నవాడిని ఒక స్థల వివాదానికి సంబంధించి ఫోన్ చేసి పిలిపించుకున్నాడు ముక్తియార్ గారు.
అన్నా CANTIN పిలిపించుకొని దౌర్జన్యంగా, సామూహికంగా, మూకుమ్మడిగా అతని మీద చేతలతోనూ కాళ్ళతోనూ దాడి చేసి కొట్టినారు. ముఖం మీద ముఖం మీదనే చండాలమైనటువంటి మాటలు మాట్లాడినారు, దుర్భాషలాడినారు. అమ్మను, అక్కను, ఆలిని నోటితో చెప్పలేని పదాలతో దూషించినారు, భయానికి గురి చేసినారు. చంపేస్తాము, చంపి ఇక్కడే బూడుస్తాము, చంపేయండ్రా వీడిని అని చెప్పి మాట్లాడి ఒక సమయంలో అతను భయానికి లోనై మరణిస్తానేమో అనే అభిప్రాయానికి వచ్చినాడు. మెతక మనిషి. దౌర్జన్యం చేసి అతని దగ్గర నుంచి అతని కారు లాక్కున్నారు. దౌర్జన్యంగా అతని దగ్గర నుంచి డాక్యుమెంట్స్ తీసుకున్నారు, వారికి కావాల్సిన పత్రాలు తీసుకున్నారు. ఇది సంఘటన ఇది సంఘటన ఇది మాకెవ్వరికీ తెలియదు. వారి మధ్య స్థల వివాదం తెలియదు, ముక్తియార్ వాళ్ళు ఫోన్ చేసి పిలిచినేది తెలియదు, ఇతని కొట్టినేది తెలియదు, తిట్టినేది తెలియదు. వదిలేసిన తర్వాత వదిలేసిన తర్వాత అతన్ని అతను కాజాకు బంగారెడ్డికి ఫోన్ చేసి తెలియజేస్తే నాకు బంగారెడ్డి ఫోన్ చేసినాడు మొట్టమొదట. ఇట్లా సంఘటన జరిగింది, నేను కాజా పోలీస్ స్టేషన్కి పోతున్నాము ఫిర్యాదు చేయడానికి అని. కాజా కూడా నాతో మాట్లాడినాడు. అన్నా పోలీస్ స్టేషన్కి వచ్చినాము ఫిర్యాదు చేయడానికి, వాళ్ళను వాళ్ళు ఫిర్యాదు చేయాలంటున్నారు, చాలా ఇబ్బందికరమైన సంఘటన చేసినారు వీళ్ళు అని చెప్పినారు. అప్పుడు నేను కాజాకు నా బావమర్దికి ఇద్దరికి చెప్పినది, సంఘటన ఏమి జరిగి ఉంటే అదే ఫిర్యాదు చేయండి, ఏమి జరిగింటే అదే, ఎవరు కొట్టింటే వాళ్ళే, ఎవరు తిట్టింటే వాళ్ళే, సంబంధం లేని వ్యక్తులను కేసుల్లో పెట్టడం కానీ, కాలుతో కొడితే కత్తితో పొడిచే ప్రయత్నం చేశారని చెప్పడం కానీ ఇవన్నీ వద్దు అని స్పష్టంగా నేను కాజాకు బంగారెడ్డి చెప్పిన. ఫిర్యాదు కూడా ఇచ్చినది ఏమైతే అక్కడ జరిగిందో అక్కడే ఇచ్చినారు. నన్ను ఫోన్ చేసి రమ్మన్నారు, ముక్తియార్ ఫోన్ చేసినాడు, రమ్మన్నాడు, పోయినాను. గౌరవప్రదంగా మాట్లాడతారని నేను అనుకున్నాను. కానీ పూట రావడం రావడమే నన్ను ముక్తియారే మొట్టమొదట చొక్కా పట్టి పట్టుకొని లాగి ముఖం మీద ముఖం మీద నన్ను కొట్టి ఈడ్చుకుంటా రూమ్లోకి తీసుకుపోయినారు. రూమ్లో ఖలీలు ఎక్స్ కౌన్సిలర్, ఆ భాషా కుమారుడు ఆజాదు, దాదాపీరు కొంతమంది వాళ్ళ ఇష్టానుసారం కొట్టినారు. భయానికి నన్ను చెప్పి మాకు సంబంధించిన వానివిరా, ఈ ప్రొద్దుటూరులో ముస్లిం కమ్యూనిటీకి నేను ఒక్కరిని లీడర్ను, ముస్లిం నాయకుడిని, నేను చెప్పినట్టే ఉండాలి మీరందరూ అని ఈ మాటలన్నీ మాట్లాడి దాడి చేసి కొట్టినారని చెప్పి ఈ కంప్లైంట్లో రాసినారు. ఇది కంప్లైంట్, మేము ఇచ్చిన కంప్లైంట్, ఉమర్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఈ కంప్లైంట్ చదివితే మీకు ఎవరికైనా అర్థమవుతుంది, ఎవరికైనా. నేను కూడా చదివి వినిపిస్తా చివరిలో. దీంట్లో ఎక్కడే కానీ మేము తప్పుడు పేర్లు కానీ తప్పుడు కథలు కానీ ఇవ్వలే. సురేష్ నాయుడు లింగారెడ్డిని ముద్దాయిలు చేసినారు, తప్పుడు పేర్లు అని చెప్పి అన్నారు. ఎస్, దీంట్లో ఎఫ్ఐఆర్లు అయితే వాళ్ళ పేర్లు ఉన్నాయి, ఎఫ్ఐఆర్లో నేను కూడా చూసినా ఉన్నాయి. కానీ ఇచ్చిన ఫిర్యాదులో మేము ఎక్కడే కానీ సురేష్ నాయుడు కొట్టినాడని కానీ లింగారెడ్డి కొట్టినాడని కానీ ఫిర్యాదులో లేదు. స్పష్టంగా చెప్తున్నాం కదా, సురేష్ నాయుడు లింగారెడ్డి గారి సమక్షంలో జరిగిందని మాత్రమే రాసినాం. కారణం అక్కడ వాళ్ళు ఉన్నారు, అప్పుడు సురేష్ నాయుడు ఉన్నాడు, లింగారెడ్డి గారు ఉన్నారు. అయితే వాళ్ళు కొట్టలే, అయితే వాళ్ళు తిట్టలే, అట్టని వాళ్ళు విడిపించలే, వాళ్ళ సమక్షంలో జరిగింది. ఫిర్యాదుదారుడు ఏం చేసినారు, లింగారెడ్డి గారు సురేష్ నాయుడు గారు కూడా ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ ఉండారు, వాళ్ళు సాక్ష్యం అని మాత్రమే దాంట్లో రాసినది. వాళ్ళను ముద్దాయిలు చేయాలని చెప్పి మేము కోరలే. ఇప్పుడు ఎఫ్ఐఆర్లో ఉండే వాళ్ళ పేర్లను తొలగించినా మాకు వచ్చిన అభ్యంతరం లేదు. వాళ్ళు మా వాళ్ళపైన దాడి చేయలేదు, మా వాళ్ళని నీ అమ్మ నీ అక్క అని సురేష్ నాయుడు లింగారెడ్డి తిట్టలేదు. మేము ఆ కంప్లైంట్ కూడా వాళ్ళ మీద ఇవ్వలేదు. ఇక పోలీసులు ఎఫ్ఐఆర్లో ఎందుకు పెడతారు అంటే కనుక, ఘటన జరిగినప్పుడు ఆ సందర్భంలో ఎవరైతే ఉండారో వారి పేర్లు ప్రస్తావన వచ్చినప్పుడు ఎఫ్ఐఆర్లో పొందుపరిచి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు డిలీట్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు విచారణ చేసినప్పుడు వాళ్ళిద్దరి పేర్లు కొట్టలే కాబట్టి, ఘటనకు సంబంధం లేదు కాబట్టి తొలగిస్తారు. అంతెందుకు మేమే చెప్తున్నాం కదా, వాళ్ళు కొట్టలేదని మేమే చెప్తున్నాం, అయితే వాళ్ళు ఆడు ఉండారు. ఇది మా నిజాయితీ. మేము తప్పుడు కేసులు పెట్టే వాళ్ళము, తప్పుడు మనుషులమైతే లింగారెడ్డి కొట్టినాడు, సురేష్ నాయుడు తిట్టినాడు అని కంప్లైంట్ ఇవ్వాలా? ఇప్పుడు మళ్ళీ దాన్ని బుకాయిచ్చి మేము మాట్లాడాలా? మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు అట్లా చెప్పలే, ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కూడా స్పష్టతగా చెప్తున్నాం వాళ్ళు కొట్టలేదని. వాళ్ళని విచారణలో పేరు తొలగించుకోండి అని కూడా పోలీసు వాళ్ళు చెప్తున్నాం, మాకు అభ్యంతరం లేదు. కొట్టింది ముక్తియారు, దారుణంగా కొట్టింది ముక్తియారు, ముక్తియార్తో పాటు ఖలీలు, ఖలీల్తో పాటు ఆజాద్, ఆజాద్తో పాటు దాదాపీరు, దాదాపుతో పాటు డాక్టర్ గౌస్ కొడుకు, వీళ్ళు కొట్టినారు కొంతమంది, మరి కొంతమంది. ఇది మేము చెప్పినది, కంప్లైంట్ ఇచ్చినది కూడా మేము అదే. దీంట్లో నిన్న ఆయన మాట్లాడేది ముక్తియార్ గారు ఏం మాట్లాడతారు, నిన్న స్టేట్మెంట్ మీకు ఏమిస్తారంటే, అసలు నేను కొట్టనే కొట్టలే, వాళ్ళు తప్పుడు మనుషులు, స్థల వివాదం మోసం చేసినారు. స్థల వివాదం మోసం చేసినా మోసం చేయకపోయినా ఫైనాన్షియల్ యొక్క మ్యాటర్ ఏదైనా వివాదాలు ఉన్నప్పుడు జెంటిల్మెన్ ఒక గౌరవప్రదమైనటువంటి ఒప్పందానికి వచ్చి మాట్లాడుకోవాలనే తప్ప స్థల వివాదం ఉంటే కొడతారా? స్థల వివాదం ఉంటే రూమ్లోకి తీసుకుపోయి చంపే ప్రయత్నం చేస్తారా? అమ్మనక్కను దూషిస్తారా? ఆ ఆ లెక్కన వేసుకుంటే ముక్తియారన్నా బాకీ ఉన్నాడు, నేను బాకీ ఉండా, సురేష్ నాయుడు బాకీ ఉన్నాడు, మా లింగారెడ్డి మామ బాకీ ఉన్నాడు, వరదరాజరెడ్డి బాకీ ఉన్నాడు, కొండారెడ్డి బాకీ ఉన్నాడు. ఈ ఊర్లో ఎవరమైతే కద్దరు సొక్కాలు వేసుకొని బాగా జోరుగా స్ప్రే చేసుకొని తిరుగుతారమో గొప్ప మనుషులు పెద్ద మనుషులు అని మా అందరి ముడ్డి కింద పుచ్చిపోయి ఉంది. అందరికీ ముడ్డి కింద పుచ్చిపోయి ఉంది. అందరం బాకీలు ఉండాం. మరి మమ్మల్ని అందరినీ నూరు సార్లు కొట్టిండాలా మాకు బాకీలు ఇచ్చిన వాళ్ళు? కొట్టినారా? అది అవుతుందే? అట్లా చేయొచ్చునా? మళ్ళీ దానికి తోడు తప్పుడు కేసులు పెట్టినారు. ఎమ్మెల్యేకి ఏం సంబంధం ఉంటుంది చెప్పు? మీ స్థల వివాదమైనా, మీ డబ్బులైనా, గొడవైనా నాకేం తెలుస్తుంది? ఎప్పుడైనా నాకు ఎప్పుడు తెలుస్తుంది? సంఘటన జరిగిన తర్వాత నాకు తెలుస్తుంది. అది మా పార్టీ కార్యకర్తలైతే నేను ఏం చెప్తాను? నేను ఉన్నది ఉన్నట్టు ఫిర్యాదు చేయండి అని చెప్తాము. మీరు తప్పుడు పనులు చేసి, ప్రజలారా, వీళ్ళు తప్పుడు పనులు చేసి కేసులు పెట్టించుకొని నేను తప్పుడు కేసులు పెట్టినా అని మాట్లాడతారు. మీరు తప్పుడు పనులే చేయకపోతే మీ మీద ఎందుకు కేసులు వస్తాయి మీకు? ఎమ్మెల్యే తప్పుడు మనిషి అయితే గన నేను సూటిగా అడుగుతాను ముక్తియార్ భయ్యాను, ఐదు సంవత్సరాలు ఐదు మా పార్టీ అధికారంలోకి వచ్చి నీ మీద ఒక్క కేసు ఉందే? నీ మీద ఒక్క కేసు ఉందే ఇప్పటి వరకు? లింగారెడ్డి మామ మీద ఒక్క కేసు ఉందే? వరదరాజరెడ్డి గారి మీద ఒక కేసు ఉందే? ఎవరైనా సరే వాళ్ళ పార్టీకి సంబంధించి ఈవీ సుధాకర్ రెడ్డి గారు ఒక్క కేసు ఉందే? మరి ఐదు సంవత్సరాలు గడిస్తే మీ మీద ఒక్క కేసు లేనప్పుడు మరి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ అధికార దుర్వినియోగానికి పాల్పడి తప్పుడు కేసులు పెడుతున్నారు, మా ఆదరణ చూసి ఓరవ లేకుండా అని చెప్తే ఒక్క కేసు అన్న ఉందే మీ మీద? లేదు. మీరు అప్పుడు తప్పు చేయలే, కేసులు లేవు. ఇప్పుడు తప్పు చేసినావు, కేసు పెట్టినారు. ప్రవీణ్ మీద కేసులు పెట్టారంటే ఎస్, వాళ్ళ ఇంటి దగ్గరికి పొదుపు సంఘాల వాళ్ళు పోతే డబ్బులు అడగనీకి ప్రవీణు ప్రవీణ్ వల్ల ఆయన రాళ్ళు తీసుకొని దాడి చేసి సీసీ ఫుటేజ్లో కనపచ్చాంది, పోలీసు వాళ్ళు ఉండారు, కేసు పెట్టినారు. మా బెనర్జీని హత్యా ప్రయత్నం చేస్తే కేసు పెట్టినారు. అప్పుడు కూడా మీ పేర్లు పెట్టలేదే. ముక్తియార్ చంపినాడు, ముక్తియార్ పొడిచినాడు, సుధాకర్ పొడిచినాడు, లింగాటి పొడిచినాడు చెల్లేదే. నరికినేది భరత్ అనేవాడు, దాని వెనక కుట్ర చేసింది ప్రవీణు. ఎవరు నేరం చేస్తే వాళ్ళ పేరే పెట్టారు తప్ప మీ మీద ఒక్క కేసు లేదు. మీ మీద ఒక్క కేసు లేదు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులమైన మేము నిష్పక్షపాతంగా, నిజాయితీగా, ఆదర్శవంతమైన రాజకీయాలు చేస్తామనేది సుస్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది. నువ్వు ఎంత బుకా ఇచ్చినా కూడా అది అబద్ధమే, అబద్ధం అబద్ధమే తప్ప నిజం కానే కాదు. ఇంకా ఆయన చెప్పేది ఏంది? సీసీ ఫుటేజీల్లో చూడమను, ఇది సీసీ ఫుటేజీల్లో చూడమను, నేను కొట్టలేదు, సీసీ ఫుటేజీల ఆధారంగా విచారణ చేయాలని చెప్పి. ఇంకొక మాట ఏం చెప్తాడు?
రేపొద్దున మా ప్రభుత్వం వస్తే మీ కథ ఊచా, మీరు కూడా ఇబ్బంది పడతారంటున్నారు. నేను ప్రజలకు రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వీళ్ళు ప్రభుత్వంలో లేకుండా, అధికారంలో లేకుండా, ఎమ్మెల్యే కాకుండా ఇంత బలహీనంగా ఉండే పరిస్థితుల్లోనే ఏమైనా హత్యా ప్రయత్నం బెనర్జీ మీద చేస్తారు, ఏమైనా ఆడవాళ్ళను కొడతారు, ఏమైనా ఇంకొకరిని ఫైనాన్స్ అని కొడతారు, ఏమైనా ముస్లిం సోదరులను కొడతారు, ఏమైనా అధికారం రాకముందే అధికారం వచ్చిన తర్వాత నీ కథ తేలుస్తామని చెప్పి నన్ను నా వాళ్ళను బెదిరిస్తారు. అంటే మీరు ప్రభుత్వంలోకి రావాలని కోరుకుంటాండేది ప్రజలకు సేవ చేసేదానికి కాదు, ఈ ఊరిని అందంగా తయారు చేసేదానికి కాదు, మీ అధికారాన్ని పెత్తనాన్ని చూపించేదానికి, మీ అహంకారాన్ని ప్రదర్శించేదానికి, మీ ఆభిజాత్యాన్ని ప్రదర్శించడానికి, మా మీద పగ తీర్చుకునేదానికి, మమ్మల్ని కొట్టడానికి, తిట్టడానికి, తప్పుడు కేసులు పెట్టడానికి, మీరు సుఖించడానికి. దీనికేనా మీరు కోరుకుంటుండేది రాజకీయాలు? ఇదేనా మీరు పదవి కావాలనుకుంటుండేది? నేను స్పష్టంగా చెప్తానా ముక్తియారన్నా, నీకు నువ్వు ఇస్లాం మతంలో జన్మించినావు, ముస్లమాన్, నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. ఇస్లాం అంటే శాంతి, ముస్లిం అంటే ప్రేమ, ఆ రెండు నీ దగ్గర ఉన్నాయన్నా? నువ్వు కొట్టినావని చెబుతానే నేను అందరితో చెప్పిన మాట ఏం తెలుసునా? ముస్లిం లౌ ముక్తియార్ లౌక్యుడు కొట్టడు అని చెప్పినా. కొట్టడు ఎప్పుడో వరదరాజరెడ్డి కాలంలో ముప్పై సంవత్సరాల కిందట వయసులో ఉన్నప్పుడు జరిగిన ఫ్యాక్షన్ గొడవల్లో పాల్గొనేడు తప్ప ఈనాటి రాజకీయాల్లో అతను గొడవలు చేసే పరిస్థితుల్లో లేడు, లౌక్యంగా వ్యవహరిస్తాడు. మరి ఎందుకు దురుపు చర్యలకు పాల్పడినాడని చెప్పి మేమందరం మాట్లాడినాం. నేను, కాజా, మా వాళ్ళందరూ అదే మాట్లాడుకున్నాం. దురదృష్టం ఆ సంఘటనను కలుసుకునే సమయం అన్బ్యాలెన్స్డ్ నువ్వు కావడం, కోపానికి గురి కావడము, లేకపోతే మా వెనకమ్మడి తిరుగుతున్నాడనే కక్ష లోపల పెట్టుకోవడం, ఎక్కడ నీ ముస్లిం కమ్యూనిటీలో నీ ప్రాబల్యం తగ్గిపోతుందని చెప్పి బాధపడము, అనేక రకాల కాల కారణాల చేత నువ్వు అన్బ్యాలెన్స్డ్ అయినావు కాబట్టి, ఆవేశానికి లోనైనావు కాబట్టి, ఎప్పుడు గొడవ చేయకుండా ఉండే మనస్తత్వం కలిగిన నీవు గొడవ చేసినావు. మరి ఈ స్టేట్మెంట్ ఇస్తానంటే నీకు నా నిజాయితీ అర్థం కాలేదా? నువ్వు దొంగ, జాచోనివి, కొడతావు, కూని కోరువు అని అనలే నేను. లౌకిడివి, పొలిటీషియన్వే నువ్వు. కానీ నిన్న సంఘటన మాత్రం నువ్వు చేసినావు. నేను అడుగుతాను, నేను స్పష్టంగా అడుగుతా ఉన్నా, నువ్వు సీసీ ఫుటేజ్ అంటున్నావు. ఒక్క మాట అడుగుతా, ఖురాన్ మీద ప్రమాణం చేసి నువ్వు కొట్టలేదని చెప్తావు చాలు. ఖురాన్ మీద నేను ప్రమాణం చేస్తా, నేను ఖురాన్ మీద ప్రమాణం చేసి చెప్తా అల్లా సాక్షిగా, నీవు ఆ సంఘటనలో ప్రధానమైనటువంటి ముద్దాయివి, మొట్టమొదటి చేయి చేసుకునేది నువ్వే, దుర్మార్గంగా మాట్లాడింది నువ్వే, మానహీనంగా మాట్లాడింది నువ్వే. నీకు తెలుసో తెలీదో ఖురాన్లో చెప్పబడినట్టు ఒక మనిషిని చంపితే ఉండే నేరానికంటే ఒక మనిషి మన మనిషి యొక్క మనసును హత్య చేస్తే చాలా పెద్ద నేరం. నిన్న నువ్వు చేసింది కూడా అదే. మనిషిని చంపిన దానికంటే ఆ మనిషి యొక్క మనసును చింద్రం చేసేటట్టు నీ యాలి, నీ అమ్మ, నీ అక్క అని చెప్పి మాట్లాడి బాధ పెట్టినావు నువ్వు. మనిషిని ప్రేమించమని ఇస్లాం చెప్తా ఉంది, శాంతియుతంగా ఉండమని చెప్తా ఉంది ముసల్మాన్కు. ఎక్కడుంది మీ దగ్గర?
ఎవరైతే మనుషుల్ని ప్రేమించగలుగుతారో, క్షమించగలుగుతారో అల్లా దయకు, అల్లా కృపకు దగ్గరైతారు. ఎవరైతే ఇట్లా మనుషుల్ని బాధ పెట్టి మనసును గాయపరిచి బాధించేటట్టు చేస్తారో వాళ్ళు తప్పకుండా అల్లా యొక్క ఆగ్రహానికి, శిక్షకు గురవుతారన్నా. అబద్ధాలు మాట్లాడేది దయచేసి మీరు మానుకోండి. స్పష్టంగా నీకు ఇంకో మాట చెప్తా ఉన్నా నేను. నువ్వు సీసీ ఫుటేజీలు అంటున్నావు, నా దగ్గర సీసీ ఫుటేజీలు కూడా ఉన్నాయి. నీ నీ అన్నా క్యాంటీన్లోనే పోలీసుల కంటే ముందే తీసుకునే నేను. మీరు ఇట్టడి తప్పుడు మాటలు మాట్లాడతారని చెప్పి నాకు తెలిసి పోలీసులు సీసీ ఫుటేజ్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, వాళ్ళు సీజ్ చేసుకుంటారు. వాళ్ళకంటే ముందు మీ వాళ్ళ ద్వారానే నేను సీసీ సీసీ ఫుటేజ్ సేకరించిన. స్పష్టంగా ఉంది నువ్వు కొట్టినట్టు. స్పష్టంగా పోలీసులు బయట పెట్టమను, పోలీసులు బయట పెట్టమను, నువ్వు కొట్టింది నేను తెలుస్తుంది. లేదు నీకు ధైర్యం ఉంటే ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇస్తానా, రేపొద్దున స్టేట్మెంట్ సీసీ సీసీ ఫుటేజ్లో నేను కొట్టేట్టు నువ్వు చూపి ఎమ్మెల్యే, నేను ఊరు ఇడిచిపోతా అని చెప్పు చెప్పు. లేదంటే నువ్వు ఊరు ఇడిసాలని చెప్పు, నేను ఊరు ఇడిసా. సీసీ ఫుటేజ్లో నువ్వు కొట్టనట్టుగా చూపిస్తే ఊరు ఇడిచిపోతా నేను. నేను చూపిమంటే నేను చూపిస్తా సీసీ ఫుటేజ్లో నువ్వు కొట్టేట్టు, నువ్వు ఊరు ఇడిచిపోతా అని చెప్పు. ఒక్కటే మాటే, ఖురాన్ మీద ప్రమాణం చేస్తావా, సీసీ ఫుటేజ్ నువ్వు చూపిస్తావా? నేను కొట్టలేదని సీసీ ఫుటేజ్ చూపి ఊరు వదిలిపెట్టిపోతా, నామినేషన్ కూడా బేను. నేను చూపిమంటావా సీసీ ఫుటేజీ? చూపిస్తా, నువ్వు ఊరు వదిలిపెట్టిపోవాలా? ఎందుకన్నా ఇంత అబద్ధాలు? పద్దన లేచిన నుంచి రాచమల్లు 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 జపం చేస్తున్నారు నా పేరు మీరు. నా మీద మీరు పెట్టుకునే ఈర్ష్య, ద్వేషము, అక్కస, పగ అసలు అది ఎంతుంది మీ శరీరాల్లో అందరిలో తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే మీరు అసలు దహించబడుతుంది మీ ఒళ్ళును, మీ మనస్సును. నా మీద కోపం మీకు ఏమి చెయ్యలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పటిష్టమై నేను ప్రజలలో హృదయాలలో స్థిరంగానే నిలబడిపోయి నా తమ్ముళ్ళందరూ బలవంతులై మీ చేతగాక శక్తి క్షీణించి మనసు చచ్చి నరకం అనిపిస్తున్నారు మీరు. ఆ బాధ తట్టుకోలేకపోతే ప్రధానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్యే, అవినీతి అంటే ఎమ్మెల్యే, అక్రమం అంటే ఎమ్మెల్యే. మీరు కొట్టి నా మీద తప్పుడు కేసు అంటారు. ఒక్క కేసు ఉందేమన్నా మీ మీద? ఎందుకు ఇంత అన్యాయంగా దుర్మార్గంగా మాట్లాడతారు మీరు? ఫైనల్గా మేము చెప్పేది లింగారెడ్డి గారికి సురేష్ నాయుడు గారికి సంబంధం లేదు. వాళ్ళు కొట్టాలే, వాళ్ళ సమక్షంలో జరిగింది. మేము ఇచ్చిన కంప్లైంట్ కూడా పోలీ మీకు ఇస్తాను అందరికీ. ఎక్కడే కానీ వాళ్ళది మేము కొట్టినారని కానీ తిట్టినారని కానీ సురేష్ నాయుడు పేరు కానీ లింగారెడ్డి మామ పేరు కానీ ఎక్కడే కానీ మేము రాయలే, మేము రాయము. వాళ్ళ కేసులో కూడా మాకు అవసరం లేదు. కొట్టింది ముక్తియారు, ముక్తియారు మనుషులు. ముక్తియారుకు ధైర్యం ఉంటే కనుక ఖురాన్ మీద ప్రమాణం చేసి కొట్టలేదని చెప్పమను, నేను ఖురాన్ మీద ప్రమాణం చేసి నువ్వు కొట్టినావని చెప్తా. నీకు ధైర్యం ఉంటే సీసీ ఫుటేజ్లు ఓపెన్ చేసి చూపి, నువ్వైనా కొట్టనట్టు ఉంటే కనుక నేను నామినేషన్ పోయాను, ఊరు వదిలిపెట్టిపోతా. నువ్వు కొట్టేట్టు నేను చూపిమంటే చూపించా, నువ్వు ఊరు వదిలిపెట్టిపోతావా? దర్శాలన్నా.